స్టాప్. హాయ్ నీరజ, ఎక్కడి నుంచి వస్తున్నావు?
ఆఫీస్ నుంచి.
ఆ ఆంజనేయులు గారు మళ్ళీ మీ ఇంటికి వచ్చి నిన్నేమైనా అలర పెట్టాడా?
లేదండి.
మీ ఇంటికే కాదు, మీ వీధి ఛాయలకు కూడా రాకుండా వాడి నట్లు బిగించేశాను. ఒకవేళ వస్తే చెప్పు, ఈసారి టోర్నమెంట్ ఆడేస్తాను.
Thank you sir.
Rascals, మీరెందుకు దిగారు? ఎక్కడి జీపో?
నేను వస్తానండి.
ఆగు. ఏం లేదు, వెళ్ళు.
అక్క అక్క, అల్లిపిల్లి ఆంజనేయులు మన ఇంట్లో తిష్ట వేశాడక్క. మొత్తం సామాన్లతో సహా వచ్చాడక్క.
పదండి. అమ్మా, అమ్మా,
అడుగు చూడక్క.
ఒక మాటని ఎన్ని రకాలుగా అనొచ్చో ట్రై చేద్దాం.
ఉల్లిపాయ తొక్క తీయడానికి బ్లేడు కావాలా, కత్తి కావాలా? ఉల్లిపాయ తొక్క తీయడానికి బ్లేడ్ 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 కావాలా, కత్తి కావాలా? ఉల్లిపాయ తొక్క తీయడానికి బ్లేడు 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 కావాలా, కత్తి కావాలా?
అక్క, ఉల్లిపాయ తొక్క తీయడానికి బ్లేడ్ కావాలా, కత్తి కావాలా?
ఏంటమ్మా ఇది? అతను మన ఇంట్లోకి ఎందుకు రానిచ్చావు?
పోన్లేమ్మా, 2 రోజులు ఉంటానంటే కాదనలేకపోయాను.
నీకు అసలు ఏం తెలీదమ్మా. 2 రోజులే ఉండేవాడైతే ఆ మంచాలు పొయ్యిలు ఎందుకు తెచ్చుకుంటాడు?
అది కాదమ్మా, అతను వంట అతను చేసుకుంటే తప్ప నోటికి సహించదంట, అందుకని పోయి తెచ్చుకున్నాడు. అతను మంచం మీద అతను పడుకుంటే తప్ప నిద్ర పట్టదంట.
అమ్మా, అతన్ని పొమ్మని చెప్తావా లేదా?
దీపాలు వేళప్పుడు పొమ్మని చెప్పకూడదమ్మా, రేపొద్దునే చెప్తానుగా.
ఆరనీకు మాయి దీపం కార్తీక దీపం, చేరనేని పాద తీరం కర్పూర దీపం. ఆరనీకు మాయి దీపం కార్తీక దీపం, చేరనేని పాద తీరం కర్పూర దీపం.
Stop this nonsense.
ఆర్పివేయకే ఈ దీపం కర్పూర దీపం, నా కర్పూర దీపం, ఈ కర్పూర దీపం.
Stop it.
దొంగ ప్రార్థనలు దొంగ దండాలంటే నాకు అసహ్యం. ఇప్పటి వరకు గౌరవించి అండి అన్నాను, ఇప్పుడు మర్యాదగా లేస్తావా లేదా?
దైవ ప్రార్థన చేసుకునే వాళ్ళని దూషిస్తే దైవాన్ని దూషించినట్టే లెక్క. అయినా దీపం పెట్టి సంధ్యావందనం చేసుకోవలసిన ఆడపిల్ల నోటి వెంట బూతులా? రామరామ.
నువ్వేం చెప్పక్కర్లేదు.
దైవదోషం చేయకూడదమ్మా, నువ్వు లోపల రా.
మరతను అక్కడి నుంచి లేవమని చెప్పు.
ఇవాళ కానీ రేపు చెప్తానుగా, రా.
దొంగ చూపులు దొంగ ప్రార్థనలు.
ఏమిటి నన్ను మీరు అనకుండా నువ్వు అంటావా? రేపు నుంచి మీరు కూడా నువ్వే.
సీతమ్మ మాయమ్మ కాళీ చేయవే కొంపను చకచక పెట్టక తెగమక. సీతమ్మ మాయమ్మ కాళీ చేయవే కొంపను చకచక పెట్టక తెగమక. కొప్పడి సంపక కొంగును విసరక కోర్టుకు లాగకుమా, కొండను తాకక పిండిగా మారక పిల్లని పిడుగమ్మ. సీతమ్మ మాయమ్మ కాళీ చేయవే కొంపను చకచక పెట్టక తెగమక.